Nuzvid triple ఐటీలో గత వారం నుంచి వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం కలకలం రేపింది. అపరిశుభ్ర వాతావరణం, నాసిరకం ఆహారం వికటించి వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో ఆసుపత్రికి క్యూలు కడుతున్నారు. విద్యార్థులు అనారోగ్యంతో అల్లాడిపోతున్న యాజమాన్యం విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడింది. nuzvid triple iiit ప్రాంగణంలోనే శ్రీకాకుళం ట్రిపుల్ iiit కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ నెల ఇరవై మూడు నుంచి ఈ రెండు ట్రిపుల్ ఐటీలకు చెందిన విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం మొదలైంది. ప్రధానంగా మూడు మెస్లలో ఆహారం తిన్న విద్యార్థుల్లో చాలా మంది అనారోగ్యం పాలయ్యారు. నాలుగు రోజులుగా తీవ్రత పెరుగుతూ వస్తుంది. అయితే ఆదివారం నూట అరవై ఐదు, సోమవారం రెండు వందల ఇరవై తొమ్మిది, మంగళవారం మూడు వందల నలభై ఐదు, బుధవారం మొదటి షిఫ్ట్లోనే నూట ముప్పై ఒక మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వెయ్యి మందికి పైగా అనారోగ్యం పాలైతే నాలుగు వందల మంది మాత్రమే అన్నట్లు లెక్కలు చూపిస్తున్నారు. ఆసుపత్రికి వెళ్లిన వారిలో ఎక్కువ మంది పేర్లు ఓపీలో నమోదు చేయకుండా రోగుల సంఖ్య తగ్గించే ప్రయత్నం చేశారు. అయితే అధికారులు మెస్లు పరిశీలించి ఇక్కడ లోపముందనే విషయంపై ఆరా తీసిన పాపాన పోలేదు. ఈ విషయం తెలిసిన మంత్రి లోకేష్ వెంటనే అధికారులను అప్రమత్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సతీష్ లైవ్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి.
Thank you. ఇప్పుడు nuzvid త్రిబుల్ ఐటీలో మూడు రోజుల నుంచి కూడా జ్వరాలు విపరీతంగా ఉండడంతో నారా లోకేష్ వరకు కూడా ఈ విషయం వెళ్ళడం జరిగింది. నిన్న కలెక్టర్ గారిని అప్రమత్తం చేసి లోకల్ గా ఎవరైతే ఆ జిల్లాకి సంబంధించి డిహెచ్ఎం డిహెచ్ఎం అధికారులు ఎవరైతే ఉన్నారో ఫుడ్ ఇన్స్పెక్టర్ అక్కడికి పంపించడం, కాలేజీకి పంపించడం అనేది జరిగింది. అక్కడ కాలేజీలో మొత్తం అంతా కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా అబ్జర్వేషన్ చేసి అసలు ఎందుకు ఈ ఫీవర్స్ అన్న ఎలా రా వస్తున్నాయి ఏంటన్నది దానిపైన ఎవరైతే డిహెచ్ఎం డాక్టర్ శర్మిష్ట గారు నిన్న నిన్న మొత్తం అంతా కూడా అక్కడ ఆ మొత్తం వెరిఫికేషన్ మొత్తం అంతా చూడడం జరిగింది. అక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ సంబంధించి క్యాంటీన్ ఏదైతే ఉందో ఆ క్యాంటీన్ శుభ్రత లేకపోవడం వల్లే ఎవరైతే స్టూడెంట్స్ భోజనాలు చేస్తున్నారో దానికి సంబంధించి ప్లేట్లన్నీ కూడా సరిగ్గా క్లారిటీగా క్లియర్ క్లియర్గా లేకపోవడం, ఆ ప్లేట్లలోనే కడగడానికి ఒక ప్లేట్లు వాష్ చేసిన తర్వాత అందులోనే దానికి సంబంధించి సోప్స్ ఏవైతే ఉన్నాయో ప్లేట్లను గట్రా అంటుకుని ఎక్కువగా ఉండటం వల్ల దాని ఎక్కువగా అనారోగ్యం పాలయ్యారని చెప్పి అంటున్నారు. అలాగే నిన్న క్యాంటీన్ సంబంధించి ఆరు శాంపుల్స్ కూడా వాటర్ వాటర్ శాంపుల్స్ ఆరు కూడా తీసుకోవడం జరిగింది. ఇవాళ ఆరు శాంపుల్స్ మీద కూడా రిజల్ట్ వచ్చే అవకాశం కనపడుతుంది. ఎప్పుడైతే కొంచెం నారా లోకేష్కి ఎప్పుడైతే ఈ విషయం తెలియగానే అక్కడ ఆ మినిస్టర్ గారికి తెలిపి జరిగింది. నిన్న రాత్రి హఠాహఠిగా మినిస్టర్ మొత్తం అంతా కూడా త్రిబుల్ IT మొత్తం ప్రాంగణంలో ఏం జరుగుతుంది, అసలు స్టూడెంట్స్ ఇబ్బంది ఎందుకు అవుతున్నారు, ఇప్పుడు వరకు మీరు ఈ విషయాన్ని ఎందుకు బయటకు చెప్పలేదని చెప్పి అక్కడ ఉన్న ఎవరైతే సిబ్బంది ఉన్నారో సిబ్బంది మీద సీరియస్ అవ్వడం జరిగింది. ఇదే ఇదే విషయాన్ని మొత్తం పరిగణలో తీసుకుని ఇలాగ మొత్తం వెయ్యి మంది స్టూడెంట్స్ వరకు కూడా జ్వరాలు పడుతున్నారు. ఒక రెండు వందల మంది టెస్టులు తీసుకుంటే వంద నుంచి నూట పది నూట ఇరవై వరకు కూడా జ్వరాలు ఉన్నట్టు తెలుస్తుంది. జ్వరాలతో పాటు దగ్గు, రొంప, ఆవేశం మొత్తం ఉండటం వల్ల మొత్తం అందరూ కూడా స్కూల్ అదే క్లాసులకు వెళ్ళకోకుండా హాస్టల్కే పరిమితం అవుతున్నారని చెప్పవచ్చు.
Right, thanks for the updates.
Change of the caterer కానివ్వండి, లేకపోతే డెవలప్మెంట్ ఆఫ్ the kitchen కానివ్వండి, లేకపోతే రీఫర్బిష్మెంట్ ఆఫ్ మన వాష్రూమ్స్ కానివ్వండి, వీటన్నిటికి కొంత టైం కావాలి. క్వాలిటీ మాత్రం ఇమీడియట్గా will make a change. Quality ingredients కానివ్వండి, ఫుడ్ కానివ్వండి. మీరు నాకు పర్మిషన్ ఇస్తే రోజు వచ్చి ఇక్కడ తింటాను అని ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు ఓకే. అప్పుడప్పుడు వచ్చి అప్పుడప్పుడు వచ్చి I will join you for lunch or dinner or breakfast, okay. And ఫ్యాకల్టీతో కూడా మీరు ఆ విధమైన నెగిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళకండి. తప్పకుండా ఫ్యాకల్టీస్తో కూడా మాట్లాడతాను. మీరు ఏదైతే చెప్పారో I will talk to the faculty also. Faculty కూడా అట్లా చేయకూడదు if it's a fact.